మరికొద్ది రోజుల్లోనే రైలంత పొడుగాటి బస్సులు భారతీయ రోడ్లపై రయ్‌మని దూసుకెళ్తాయట. విదేశాల్లో ఇప్పటికే ట్రైన్ తరహాలో పొడవుగా ఉండే బస్సులు అందుబాటులో ఉన్నాయి. అందులో వంద మందికి పైగా ప్రయాణం చేయొచ్చు. అవి చూసినప్పుడల్లా భారతదేశంలో ఇలాంటివి ఎప్పుడు వస్తాయో అని మనం అనుకుంటుంటాం. అయితే ఇప్పుడు ఆ నిరీక్షణకు త్వరలోనే చెక్ పడబోతుంది. కేంద్ర ప్రభుత్వం అటువంటి పొడవాటి బస్సులను తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తుంది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు కూడా ప్రారంభమైంది. ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర మంత్రి Nitin Gadkari ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. నూట ముప్పై రెండు సీట్లతో కూడిన బస్సులను అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నామని, ఇందుకోసం నాగపూర్లో పైలట్ ప్రాజెక్టు కొనసాగుతుందని Nitin Gadkari చెప్పారు. తాను చెక్ రిపబ్లిక్ వెళ్ళినప్పుడు అక్కడ మూడు బస్సులు కలిపి ఒకే ట్రాలీ బస్సుగా ఉండటాన్ని తాను చూశానని అన్నారు. అలాంటి బస్సులను భారత్లో ఎందుకు తీసుకురాకూడదని అనిపించిందని పేర్కొన్నారు. ఈ విషయంపై చర్చలు జరిపి టాటా సహకారంతో నాగపూర్లో ఓ పైలట్ ప్రాజెక్టు చేపట్టామని తెలిపారు. ఈ ప్రాజెక్టులో భాగంగా నూట ముప్పై రెండు మంది కూర్చునే విధంగా బస్సును రూపొందిస్తున్నామని వెల్లడించారు. ఇంధనంతో కాకుండా బ్యాటరీతో నడిచేలా వీటిని తయారు చేస్తున్నామన్నారు. పొడుగాటి బస్సుల్లో విమానం తరహాలో సౌకర్యాలు ఉంటాయని Nitin Gadkari తెలిపారు. ఎలాగైతే విమానంలో సీటింగ్ ఉంటుందో అలాగే ఇందులోనూ సీట్లు అమర్చబడి ఉంటాయన్నారు. సీటు ముందు ల్యాప్టాప్ పెట్టుకునే సౌలభ్యం ఉంటుందన్నారు. ఎయిర్ హోస్టేజ్ లాగా ఎయిర్ హోస్టేజ్ లాగా బస్ హోస్టేజ్ కూడా ఉంటారని, వీళ్లు పండ్లు, ఆహారం, శీతల పానీయాలు అందిస్తారన్నారు. డీజిల్ బస్సుతో పోలిస్తే దీని నిర్వహణకు ముప్పై శాతం వరకు ఖర్చు తగ్గుతుందని వెల్లడించారు. మన దేశంలో కాలుష్యం అనేది అతిపెద్ద సమస్యగా మారిందని, ఈ నేపథ్యంలో వ్యక్తిగత ప్రజా రవాణాను మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు కాలుష్యరహిత మార్గాలను అన్వేషిస్తున్నామని గడ్కరీ చెప్పాడు. హైదరాబాద్లో కొన్నాళ్ల కిందట రెండు బస్సులు కలిపి ఓ పొడవాటి బస్సుగా చేసి కొన్నాళ్ల పాటు కొన్ని రూట్లలో నడిపారు. కాకపోతే టర్నింగ్ల దగ్గర ఇబ్బంది అయ్యేది. అయితే గడ్కరీ చెప్పిన సౌకర్యాలు అందులో లేవు. ఇప్పుడు ఈ కొత్త తరహా బస్సు మోడల్ను ప్రయాణికులు ఎలా ఆదరిస్తారో చూడాలి.